ఇటు మాట్లాడుతాం. ఇలాగా షర్మిల గారిని ఎంత దోషం అండి, షర్మిల గారిని ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఈ రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదంట, రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదన్న దిక్కుమాలిన మాటలు మాట్లాడితే దాన్ని కోట్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు చెల్లెల్ని కుటుంబాలను ఎలా మాట్లాడాలని ఒక నీతివాక్యంగా చెప్తే దాన్ని కూడా దుర్మార్గంగా చిరంజీవి గారు తీసుకొచ్చి పెడతావు మాట్లాడితే. నీ బతుకంతా ఇలాగా. రాజశేఖర రెడ్డి గారు అలా మాట్లాడొచ్చా? దానికి సమాధానం చెప్పే దమ్ముందా మీకు? రాజశేఖర రెడ్డి గారు షర్మిల పుట్టలేదా? దానికి నువ్వు ఒప్పుకుంటున్నావా పేర్నాని? దీనికి సమాధానం చెప్పు. నీ బతుకంతా కూడా పవన్ కళ్యాణ్ తిట్టి నువ్వు బతుకుతా ఉన్నావు. ఈ రోజున నీకు మంత్రి పదవి మళ్ళీ సప్లికేషన్లో మళ్ళీ రెండో తడ ఇవ్వటంలో ఖచ్చితంగా నాకు వస్తుందని చెప్పుకుని మీడియా వాళ్ళందరితో కూడా సంబరపడితే ఆఖరికి ఈసారి ఇచ్చేది ఉప ముఖ్యమంత్రి పదవి అని చెప్పేసి నువ్వు సంబరపడింది వాస్తవం కదా? దాని మీదట అప్పుడు నీకు పదవి లేకుండా పోతే నన్ను దుర్మార్గంగా అన్యాయం చేశాడు, ఇంతమందిని తిడితే నన్ను నా బతుకు బజార్ పాలు చేశాడని చెప్పి ఫోన్ ఇసిరేసి నేల కొట్టింది వాస్తవం కదా? నీ బతుకు గురించి చెప్పాలంటే నువ్వు ఆఫ్లైన్లో ఎన్ని రకాలుగా మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇసుక పాలసీ మీద, లిక్కర్ పాలసీ మీద దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, దీనికి సమాధానం చెప్పుకోలేకపోతా ఉన్నాం మేము అని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారిని. నువ్వు బందర్లో బాలశౌరి గారు ఎవరు తెలియదా, బందర్లో కార్పొరేటర్ ఎవరు తెలుసా అని మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేం వెలగబెట్టా? జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నావుగా, ఏ రోజున మండల జిల్లాలో ఏ మండలంకి వెళ్ళి ఒక మీటింగ్ పెట్టావా? ఏ మండలంలో ఏ ప్రెసిడెంట్ ఉన్నాడో నీకు తెలుసా? నువ్వు స్పాట్లో చెప్పగలవా పలానా మండలంలో పలానా పలానా నాయకుడు ఉన్నాడు నువ్వు చెప్పగలిగే దమ్ము నీకుందా? నువ్వు చేసావు ఎప్పుడన్నా? కోనే సెంటర్ దాటి వెళ్ళావు ఎక్కడికన్నా? రాజకీయ సన్యాసం తీసుకున్నా సన్నాసి అని చెప్తా ఉన్నారు ఇక్కడ. నువ్వే చెప్పావు సన్నాసిని పిలవమన్నావు, నేను పడితే నువ్వు చెప్పావు. అందువల్ల నేను సన్నాసిని పిలవం కానీ నువ్వు పోటీ చేయమని చెప్తే నీ సన్నాసితాన్ని పోగొట్టేస్తాం మేమే దగ్గరుండి. ఖచ్చితంగా నువ్వు పోటీ చేయి బాలశౌరి గారి మీద పార్లమెంట్ సభ్యుడిగానో ఆయన మీద పోటీ చేసే దమ్ముంటే నువ్వు చేయి. ఆయన ఎక్కడైనా పోటీ చేసే దమ్ముంది, పనిమంతుడు, పని చేసి కృషి చేసి ప్రజలకు మేలు చేసి ఎక్కడైనా పోటీ చేసే సత్తా ఉన్న నాయకుడు. నువ్వెక్కడ గాలి లేకపోతే గెలవలేవు. ఇంత సామాజిక వర్గం పెట్టుకుని 15,000 16,000తో ఓడిపోయి 2014 అంత పోటుకోడు కావాలా మాకు? అప్పుడు దాకా మేము పనిచేసాంగా, మాకు ఇచ్చిన అంత దారుణం కూడా అంత పోటుకోడు అవసరం ఓడిపోవటానికి. 2019లో మాత్రం ఏం వేలు పెట్టావు? పోస్టల్ బ్యాలెట్తో గెలిచావు, పోస్టల్ బ్యాలెట్తో గెలిచావు, చచ్చేసాడు. ఎందుకు ఆ కర్మ వచ్చింది నీకు? ఇంత గాలి ఎప్పుడైనా ఈ పార్టీకి వస్తుంది, ఏ పార్టీకైనా? ఆ బతుకు నీకు తెలుసు కాబట్టే ఆ రోజునే ప్లాన్ చేసుకున్నావు, నేను నీకు పోటీ చేయడానికి పనికిరాను, ఈ రాజకీయాలకి నేను పనికిరాను, బందరు ప్రజలు నన్ను నమ్మరు, నన్ను పూర్తిగా కనిపెట్టేశారు కాబట్టి నా కొడుకుని అడ్డం పెట్టి ఈసారి ఓడిపోయినా నెక్స్ట్ టైంకి సానుభూతి అయినా గెలవచ్చు అనే ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి నీ రాజకీయ వారసత్వాన్ని నిలుపుకోవటానికి నువ్వు చేసిన పన్నాగం ఇది. ఖచ్చితంగా ఈ మిమ్మల్ని రాజకీయాల నుంచి దూరం చేయకపోతే బందర్ ప్రజలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి బందర్ ప్రజలకి బందర్ మచిలీపట్నం మళ్ళీ అభివృద్ధి సాధించాలన్నా ఖచ్చితంగా నీ కుటుంబం రాజకీయాల్లో చచ్చినట్టు ఉండకూడదు. ఇది ప్రజల కోరిక, ప్రజల తరపు నిలబడి పోరాటం చేసి ముఖ్యంగా నిన్ను రాజకీయాల్లో లేకుండా ఎవడొచ్చినా పర్వాలేదు, ఎంతో కొంత మేలు చేస్తారు. నీకు మాత్రం దుర్బుద్ధి, బందరు బాగుపడితే నీ దగ్గరికి ఎవడు రాడని.
బందరు బాగుపడితే నీ మొఖం ఎవడు చూడ్డని. అందువల్ల మచిలీపట్నాన్ని ఇంత అధపాళం తొక్కడానికి కారణం మూలపురుషుడు నువ్వే. నిన్ను రాజకీయంగా పతనం చేయకపోతే బందరు బాగుపడుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తాను.